పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. అదానీ పోర్ట్ నుంచి అమెరికా షిప్స్ వరకు నౌకల మరమ్మతులో సత్తా చాటుతున్న హిందుస్థాన్ షిప్ యార్డ్స్. వివిధ దేశాలకు చెందిన ముప్పై ఐదు షిప్స్ రిపేర్స్ విజయవంతం. పదేళ్ల తర్వాత హెచ్ఎస్ఎల్కు మరమ్మతుల బాధ్యతలు. ఏడాది రెండు వేల కోట్ల రికార్డు టర్నోవర్ లక్ష్యంగా అడుగులు. ప్రపంచ దేశాలకు చెందిన సంస్థలు హిందుస్థాన్ షిప్ యార్డ్తో జతకడుతున్న నేపథ్యంలో విశాఖపట్నం షిప్ రిపేర్ హబ్గా అడుగులు వేస్తుంది. ఆదాని పోర్టుల నుంచి అమెరికాకు చెందిన నౌకల వరకు, రక్షణ దళాల నుంచి ఆయిల్ కార్పొరేషన్ వరకు అన్ని సంస్థలు హెచ్ఎస్ఎల్ వైపు చూస్తున్నాయి. నిర్లక్ష్యంగా పనులు చేస్తారన్న అపప్రద నుంచి నిర్ణీత సమయానికంటే ముందుగానే మరమ్మతులు పూర్తి చేస్తారన్న స్థాయికి ఎదిగిన షిప్ యార్డ్ ఏడాది వెయ్యి కోట్ల టర్నోవర్ లక్ష్యంగా దూసుకెళ్తుంది. ఆరు వందల ఇరవై కోట్లతో సింధు ఘోష్ సబ్మెరైన్ పనులు మొదలుకొని గ్రీన్ ట్రక్స్ నిర్మాణాల వరకు ప్రాజెక్టులు దక్కించుకుంటున్న హెచ్ఎస్ఎల్కు మరో మూడు నౌకల పనుల్ని అప్పగించేందుకు షిప్పింగ్ కార్పొరేషన్ కూడా ఆసక్తి చూపుతుంది. ఎలాంటి నౌకలు, సబ్మెరైన్ల మరమ్మతులైనా రికార్డు సమయంలో పూర్తి చేస్తూ ఆయా సంస్థలకు అప్పగిస్తున్న హిందుస్థాన్ షిప్ యార్డ్ దేశంలోనే అతిపెద్ద ప్రధాన నౌకా నిర్మాణ కేంద్రంగా దూసుకుపోతుంది. ఇప్పటివరకు రెండు వందల నౌకలు తయారు చేసిన షిప్ యార్డ్స్ తాజాగా రెండు వేల షిప్స్ మరమ్మతుల పనులు కూడా పూర్తి చేసింది. ఏడాది ఏకంగా ఇరవై వేల కోట్ల రూపాయల పనులకు సంబంధించి కాంట్రాక్టర్పై సంతకం చేయనుంది. ఐదు ఫ్లీట్ సపోర్ట్ షిప్స్ ఎఫ్ఎస్ఎస్ని భారత నౌకాదళం, కోస్ట్ గార్డ్ కోసం రక్షణ మంత్రిత్వ శాఖతో ఒప్పందం కుదుర్చుకుంది. ఆత్మనిర్భర్ భారత్లో భాగంగా పూర్తిస్థాయి స్వదేశీ పరిజ్ఞానంతో నౌకల తయారీకి సన్నద్ధమవుతుంది. సాంకేతిక సంస్కరణలు చేసుకుంటూ నౌక నిర్మాణం, మరమ్మతుల విషయంలో తనకంటూ ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకుంటుంది. అందుకే దేశ విదేశీ సంస్థలు షిప్ యార్డ్కు పనులు అప్పగించేందుకు ముందుకొస్తున్నాయి. Indian Navy, Coast Guard, Shipping Corporation of India, Dredging Corporation, Forest Survey of India, Central Institute of Fisheries Nautical and Engineering and Training తో పాటు అమెరికాకు చెందిన మెక్డోర్మాంట్, సింగపూర్కు చెందిన ఆబాన్ ఆఫ్షోర్, ఆదాని పోర్టులు, సెజ్లు ఇలా ప్రతి సంస్థ హెచ్ఎస్ఎల్కు పనులు అప్పగించేందుకు సుముఖత చూపుతుండడం విశేషం. సింధు కుర్తి సబ్మెరైన్ మరమ్మతుల సమయంలో షిప్ యార్డ్పై పడిన నిర్లక్ష్యపు మరక తుడిచేసుకుందనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. అదే సమయంలో ఓ నౌకను మరమ్మతు కోసం ఇచ్చిన ఓఎన్జీసీ ఆ తర్వాత హెచ్ఎస్ఎల్ వైపు చూడలేదు. దాదాపు పదేళ్ల తర్వాత షిప్ యార్డుకు ఓఎన్జీసీ పనులు అప్పగించింది. ఓఎన్జీసీకి చెందిన డ్రిల్ షిప్ షిప్పింగ్ కార్పొరేషన్ చెందిన సాగర్ భూషణ్ పనులు చేపట్టింది. దీంతో పాటుగా ఓఎన్జీసీ ప్లాట్ఫామ్ మరమ్మతుల బాధ్యతను షిప్ యార్డుకు అప్పగించింది. అదేవిధంగా మరో మూడు షిప్పింగ్ కార్పొరేషన్ నౌకల పనులు కూడా షిప్పింగ్ యార్డుకు దక్కించుకుంది. ఇలా గత మూడేళ్ల వ్యవధిలో ముప్పై ఒక్క భారీ నౌకల మరమ్మతుల్ని పూర్తి చేసింది. షిప్ యార్డుకు సమీపంలో ఉన్న ఇరవై ఐదు ఎకరాల్లో విస్తరణకు అధికారులు శ్రీకారం చుట్టారు. దీనికి సంబంధించి పనుల్ని కూడా మొదలుపెట్టింది. ఫ్లీట్ సపోర్ట్ షిప్స్ తయారీ అవసరమయ్యే మూడు వందల మీటర్ల పొడవు, ముప్పై మీటర్ల వెడల్పుతో స్లిప్వేని రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు నాటికి నిర్మాణ పనులు ప్రారంభించింది. ఒకేసారి మూడు నుంచి నాలుగు నౌకలు తయారు చేసేలా మరో స్లిప్వే నిర్మాణానికి అడుగులు వేస్తుంది. దేశంలో పద్నాలుగు షిప్ యార్డులలో పోల్చి చూస్తే హెచ్ఎస్ఎల్ మినీ రత్న హోదాలో రెండో అతిపెద్ద షిప్ యార్డ్గా కొనసాగుతుంది. రానున్న రెండేళ్లలో కొచ్చిన్ షిప్ యార్డ్ను అధిగమించి నెంబర్ వన్ స్థానానికి చేరుకోవాలనే టార్గెట్ను అధికారులు నిర్దేశించుకున్నారు.
రాబోయే నాలుగేళ్లలో నంబర్ వన్గా నిలిచేందుకు అవసరమైన ప్రణాళికలు అమలు చేస్తున్నారు. షిప్ యార్డ్ చరిత్రలో అత్యధిక ఆర్డర్ సొంతం చేసుకుంటున్నారు. ఏడాది రెండు వేల కోట్ల మార్కు చేరుకోవాలన్న లక్ష్యంతో ప్రణాళికలు సిద్ధం చేశారు. హై వాల్యూస్తో చేపట్టనున్న నేవీ నౌకల నిర్మాణంలో హెచ్ఎస్ఎల్ వార్షిక టర్నోవర్ కూడా గణనీయంగా పెరగనుంది. ఇదే ఊపుతో స్వదేశీ పరిజ్ఞానాన్ని, దేశీయ పరిశ్రమల్ని మరింత ప్రోత్సహించే దిశగా అడుగులు వేస్తున్నాం. మరోవైపు ఫ్లీట్ సపోర్ట్ షిప్స్ను తయారు చేసేందుకు సన్నద్ధమవుతున్నారు.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.